Welcome friends. UPSC దేశంలో ఈ ప్రెస్టీజియస్ సంస్థ ఎస్టర్డే యాన్యువల్ క్యాలెండర్ని పబ్లిష్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నటువంటిది యాన్యువల్ క్యాలెండర్ ఫ్రెండ్స్. పదిహేను ఐదు రెండు వేల ఐదు అంటే నిన్నటి రోజున క్యాలెండర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఒక సంవత్సరం ముందుగానే ఎప్పుడు ఏ ఎగ్జామ్ పెడతాము అనే దాన్ని స్పష్టంగా ఇందులో మెన్షన్ చేయడం జరిగింది. అందులో మనకు కావాల్సింది యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే the prestigious civil services examination. Friends, న్యాయ వివాదాలు లేవు, ఇవాల్యుయేషన్ సమస్యలు లేవు, Telugu medium, Hindi medium, English medium అనే తారతమ్యం లేదు. సంవత్సరం ముందుగానే క్యాలెండర్ ఇస్తూ ఎప్పుడు ఏ టెస్ట్ పెడతామో క్లియర్గా మెన్షన్ చేస్తూ ముందుకెళ్తున్నటువంటి ప్రెస్టీజియస్ సంస్థ. నన్ను అడిగితే అర్హత ఉన్న ప్రతి ఒక్క యువతి యువకుడు ఖచ్చితంగా తమ జీవితంలో ఒక్కసారైనా ఎదుర్కోవాల్సిన పరీక్ష. రాని రానివ్వండి, వస్తుందా రాదా అనేది తర్వాత సమస్య, ఖచ్చితంగా అపేర్ కావాలి. This is the prestigious organization and prestigious examination friends. రాష్ట్రంలో లక్షలాది మంది ప్రతిభ గల యువతీ యువకులు సచివాలయ ఉద్యోగాలు చేస్తున్నారు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేస్తున్నారు, ఇతరత్ర ప్రైవేటు ఉద్యోగాలు చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఒక గట్టి పట్టుదలతో హిందూ పేపర్ చదివి అర్థం చేసుకునేటటువంటి కెపాసిటీ ఉన్నట్లయితే ఈ యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి అపియర్ కావాలి. అపియర్ కావటం వల్ల మీకు నష్టం లేదండి. గ్రూప్ వన్, గ్రూప్ టూలు చాలా తేలిక అవుతాయి, చాలా తేలిక. కావాలంటే last year U P S C civil services ప్రిలిమ్స్లో అడిగిన క్వశ్చన్ పేపర్ ఇది. ఈ క్వశ్చన్ పేపర్ను ఒక్కసారి దయచేసి ఓపిక చేసుకొని పరిశీలించండి. ఇవే క్వశ్చన్స్ మనం last time group two prelims and group one ప్రిలిమ్స్లో చూసాం. సిమిలర్ క్వశ్చన్స్. మీకు నష్టం ఎక్కడ జరిగింది? సబ్జెక్ట్ యొక్క రిచ్నెస్ని మీరు ఇంప్రూవ్ చేసుకోగలుగుతారు. ఎన్సీఈఆర్టీ చదువుతారు, the prestigious బుక్స్ని మీరు చదువుతారు, టార్గెట్ అంటూ ఉంటుంది. సో నిన్నటి రోజున యూపీఎస్సి ఇచ్చినటువంటి క్యాలెండర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా గమనించాలి. ట్వంటీ ట్వంటీ సిక్స్ క్యాలెండర్లో ఇదిగోండి, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే civil services preliminary examination twenty twenty సిక్స్కి సంబంధించిన నోటిఫికేషన్ జనవరి పద్నాలుగున రాబోతుంది. లాస్ట్ డేట్ అప్లికేషన్స్కి ఫిబ్రవరి మూడో తారీఖు, ప్రిలిమ్స్ ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై ఆరున సండే జరగబోతోంది.
Civil services mains, prelims qualify అయితే మెయిన్స్ రాయాలి. ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున నుండి ఐదు రోజుల పాటు ప్రారంభించబడబోతోంది. ఫ్రెండ్స్, ఇలాంటి ముందస్తు ప్రణాళిక యూపీఎస్సీ దగ్గర ఉంది. కావాల్సిందేంటి? ప్రతిభ గల యువత, కష్టించే తత్వం. ప్రతిభ అంటే ఏదో కాదండి, కష్టించే తత్వం యొక్క రెండు సంవత్సరాలు నాది కాదు, రెండు సంవత్సరాలు నేను పూర్తిగా ప్రిపరేషన్కి అంకితం అవుతాను అంటే చాలు. హిందూ పేపర్ అర్థం చేసుకొని చక్కటి రాత, ఇంట్రడక్షన్, బాడీ, కంక్లూజన్ అనే స్కిల్ ఉన్నటువంటి ప్రతి అభ్యర్థి దీనికి అపియర్ కావాలి. ఫ్రెండ్స్, మనము ఏపీపీఎస్సి గ్రూప్ వన్ టూ అభ్యర్థులను ఈ టార్గెట్ దిశగా నడిపించాలనే ఉద్దేశంతో రేపు సోమవారం నుంచి ఒక స్పెషల్ బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. గమనించాలి, యూపీఎస్సీ లక్ష్యంగా గ్రూప్ వన్, గ్రూప్ టూ అభ్యర్థులను తీసుకెళ్తాము. ఇది రాని రానివ్వపోవండి, లేదు. Group one, group two preparations అయితే మనం కంప్లీట్ చేసుకోబోతున్నాం. కేవలం టెన్ థౌజండ్, అది కూడా ఐదు ఇన్స్టాల్మెంట్స్లో మీరు పే చేసుకునే అవకాశం మీకు యాప్లో ఉంది. దయచేసి గమనించండి. ఈ ప్రెస్టీజియస్ ఎగ్జామ్ని ఎదుర్కోవటానికి మీరంతా మానసికంగా సంసిద్ధులు కావాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. Thank you for watching. Thank you so much.